హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి గురువారం లాగండి. గురువారం ఏంటంటే శరన్నవరాత్రుల్లో ఐదవ రోజు అనమాట. ఈరోజు అమ్మవారి అవతారం వచ్చేసి లలితాదేవి అండి. లలితాదేవికి ఎంతో ఇష్టమైన పులిహోర చేస్తున్నాను అనమాట. ఏంటంటే ఇది నార్మల్గా కూడా ఇందులో 2-3 రకాలు చేస్తూ ఉంటాను నేనైతే. ఇప్పుడైతే సేమ్ గుళ్ళో దానిలా చేస్తున్నాను అనమాట. అంటే 2-3 రకాలు ఏంటంటే ఒకటేమో పోపు కరకరలాడేలాగా అలాగా ఒక్కొక్కసారి ఆవు వేస్తాను, ఒక్కొక్కసారి ఆవు వేయను అలా అనమాట. ఇదేంటంటే సేమ్ టెంపుల్ స్టైల్లో ఉంటుంది ఈ పులిహోర, అలా చేస్తున్నాను. ముందుగా మిరియాలు, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు ఇవన్నీ వేయించేసుకున్నానండి. చూసారు కదా, అవన్నీ కూడా కొంచెం చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు మనం పులిహోరలో యాడ్ చేస్తాం అది. తర్వాత వచ్చేసి ముందుగానే రైసు 1కి 2 గ్లాసులు నీళ్ళు పోసి రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ లోపల పోపు వేయించుకుంటున్నాను అనమాట. ఇంకా కామన్ కదా ఇవన్నీ కూడాను. వేరుశెనగ గుళ్ళు, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు ఇవన్నీ కూడా వేసి వేయించుకోవాలి బాగాను. సిమ్లో పెట్టి వేయిస్తున్నాను. హైలో పెట్టి వేయిస్తే పోపు వెంటనే మాడిపోతుంది కదండి, కలర్ చేంజ్ అయిపోతుంది, టేస్ట్ కూడా అంత బాగోదు, కమ్మదనం రాదండి. మనకి మెయిన్ కమ్మదనం రావాలి అంటే ఏదైనా సరే మనం సిమ్లో పెట్టి చేసిందే కమ్మదనం వస్తుంది. డీప్ ఫ్రైలు అంటే ఇంకా తప్పదు, హైలో పెట్టాలి. ఇలాంటి వాటికి మాత్రం నేను ఎప్పుడు సిమ్లో పెట్టి చేస్తూ ఉంటాను. ఇవన్నీ వేగిన తర్వాత ఇంగు కూడా వేసి వేయించేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేగిన తర్వాత అప్పుడు అందులోనే కొంచెం పసుపు వేసి చింతపండు గుజ్జు కూడా అందులోనే ఉడికించేస్తున్నాను నేనైతే. ఇప్పుడు మామూలుగా అయితే అలా వేయను అనమాట. ఈ పోపు వేగిన తర్వాత ఇందులోనే ఆ పొడి ఉంది కదా, అది కూడా ఒకసారి వేయించేయాలన్నమాట. ఆ పొడి కూడా అందులో ఒకసారి వేగిన తర్వాత ఈ చింతపండు గుజ్జు కూడా వేసి కాసేపు ఉడికిస్తాను. అందులోనే సరిపడా ఉప్పు, బెల్లం కూడా వేసేస్తానండి నేను. అంటే లైట్గా వెయ్యాలి, ఇందులో పులిహోరలో కొంచెం బెల్లం వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. అందుకని చెప్పి ఇవన్నీ దగ్గర పడేదాకా ఉడికించుకుంటున్నాను. ఇది ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం చల్లారిన తర్వాత ఈ లోపల ఆవాలు, ఎండుమిరపకాయలు ఆవ పెట్టడానికి అని చెప్పి నానబెట్టాను అనమాట. యాక్చువల్గా అయితే ఇందులో కొంచెం నువ్వులు కూడా వేసి నానబెట్టుకుంటే ఇంకా కమ్మదనంగా ఉంటుందండి. ప్రస్తుతానికి నా దగ్గర నువ్వులు లేక నేను వేయలేదనమాట. రెండు కలిపి ఆవాలు నువ్వులు కూడా నానబెట్టుకుని పెట్టుకుంటే పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. ప్రస్తుతానికైతే నేను ఆవాలు, ఎండుమిరపకాయలు నానబెట్టి మిక్సీ తిప్పుకుంటున్నాను అనమాట. తర్వాత ఇవన్నీ కూడా ఇంకా మొత్తం కలిపేసుకున్నాను, నైవేద్యం పెట్టేశాను. ఇంకా మీకు ఆ క్లిప్ మిస్ అయిపోయింది, పూజ అయిన తర్వాత నేను చూపిస్తున్నాను అనమాట. పూజ అయితే ఈరోజు ఇలా చేసుకున్నాను. అలంకారం కూడా ఈసారి లైట్ ఆరెంజ్ ఫ్లవర్స్ తెచ్చారు, దాంతో డెకరేట్ చేసుకున్నాను అమ్మవారిని. తర్వాత అయితే ఇంక ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ ఏంటంటే అమ్మవారిని ఏంటో అప్పటికప్పుడు అనుకుని చేస్తున్నాను, ఎందుకు చేస్తున్నానో నాకే తెలియట్లేదు. అప్పటికప్పుడు అనిపిస్తుంది ఏదో ఒకటి చేయాలని చెప్పి, సర్లే అని ఇప్పుడైతే పెసరపప్పు పోపును వేస్తానండి. చిన్నప్పుడు మా నాన్నగారు పట్టుకొచ్చేవారు నా కోసం ఇది. ఆయన గుడి దగ్గరికి వెళ్ళి పూజలు చేయించుకుని వచ్చిన తర్వాత నా కోసం ప్రసాదం అని స్పెషల్గా తెచ్చేవారు ఈ పెసరపప్పు పోపుని. అప్పటి నుంచి అనుకుంటున్నాను, ఎప్పుడు వేయలేదు, ఇప్పుడు వచ్చి నేను ట్రై చేయలేదనమాట. ఈరోజు సడన్గా నాకు గుర్తొచ్చాయి అవన్నీ మెమొరీస్, ఇంకా అందుకని చెప్పి చేస్తున్నాను. ముందుగా పెసరపప్పు నానబెట్టేసుకున్నాను కాసేపు, ఒక అరగంట. ఇట్టే నానిపోతుంది కదండి. అలాగే పెసరపప్పు నానిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ పోపు వేయించుకుని కొద్దిగా ఇంగువ వేసాను. కరివేపాకు వేయలేదు, వేస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా వేయించుకున్న తర్వాత కొంచెం నీళ్ళ చుక్కేసి మూత పెట్టేసుకున్నాను. అది మెత్త మగ్గిపోతుంది అనమాట. అంతే అండి, ఇదైతేనే బాగుంటుందన్నమాట. పొడి పొడిలాడుతూ వస్తుంది. అంటే మనం ఎక్కువ నీళ్ళు పోయకూడదు, జస్ట్ అది ఉడకడానికి పోసామా లేదా అన్నట్టు పోసి సిమ్లో పెట్టేస్తే ఉడికిపోతుందండి. చూడండి, అది మొత్తం విలవిల్ల పొడి పొడిగా వస్తుందన్నమాట అండి. సాయంత్రం అయితే పూజ చేసుకుని నైవేద్యం పెట్టుకున్నాను అనమాట. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఇదిగో చూడండి, మొత్తం కూడా చాలా పొడి పొడిలాడుతూ అయితే వచ్చిందనమాట. బాగుంటుంది. ఇంకొంచెం సేపు ఎక్కువసేపు నానబెట్టుకుంటే ఇంకా బాగొద్దునేమో అనిపించింది నాకైతే. నేనైతే అరగంటే నానబెట్టాను. నేను ఈ లోపల పూజ చేసుకుంటూ సిమ్లో పెట్టి ఉంచేసాను అనమాట. అందుకు కొంచెం అడుగంటిందనమాట. Thank you guys, bye.